Samanyudi Chethilo Samajika Asthram.
సందర్భంగా సౌమ్యరేఖ గారితో మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే అండి.
అసలు ఈ పరిస్థితి ఎవరి వల్ల వచ్చింది? మిమ్మల్ని ఎందుకు కాంట్రాక్ట్ నర్సింగ్ ఉద్యోగుల్ని పర్మనెంట్ చేయట్లేదంటే ఏం చెప్తారు?
ఎన్నోసార్లు రిప్రజెంటేషన్ ఇచ్చాం సార్, మంత్రి గారికి కానీ సీఎం గారికి కానీ చాలాసార్లు ఇచ్చాము. ఇంకే చేస్తాం చేస్తాం అని చెప్పి మాట్లాడుతున్నారు కానీ దశాబ్దన్నర కాలంగా రెగ్యులర్ నోటిఫికేషన్ కానీ, అలాగే మమ్మల్ని రెగ్యులర్ చేయటం కానీ, మా యొక్క సర్వీస్ని పరిగణలోకి తీసుకుని రెగ్యులర్ చేయటం కానీ ఎటువంటి ఆలోచన కూడా చేయట్లేదని చాలా బాధపడుతున్నాం సార్ మేము. ఈ సందర్భంగా ఎన్నో మార్లు రిప్రజెంటేషన్ ఇచ్చినా కూడా ఈ రోజు కాకపోతే రేపు చేస్తారు. కూటమి ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు చాలా అనుభవం కలిగిన వారు, మోస్ట్ సీనియర్. మమ్మల్ని ఉద్యోగుల పట్ల మంచి చేస్తారని నమ్మాము. కూటమి ప్రభుత్వంని గెలిపించినా సరే మాకు లాభం లేకుండా పోయింది. ముఖ్యంగా వైద్య విధానంలో సార్ కాంట్రాక్ట్ వ్యవస్థని పూర్తిగా రద్దు చేయాలని కోరుకుంటున్నాం సార్. ఎందుకంటే ఇప్పుడు కాంట్రాక్ట్ పద్ధతిలో ఉండటం వల్ల మాకేం వర్తించదు సార్, ఆ జీతం తప్ప మాకు ఏమీ వర్తించవు సార్. మేము ఒకవేళ రిటైర్డ్ అయిపోతే, ఇదే కాంట్రాక్ట్ పద్ధతిలో రిటైర్డ్ అయిపోతే నిజంగా మేము రోడ్డు మీదే సార్. మాకు పెన్షన్ మామూలుగా వచ్చే, నార్మల్గా పేదవాళ్ళకు వచ్చే పెన్షన్ కూడా మాకు రాదు సార్. ఈ గవర్నమెంట్ ఆధార్ నెంబర్ కొడితే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కింద చూపిస్తుంది మమ్మల్ని. సో ఈ విధంగా తర్వాత ఏం చేయాలన్నది మరి మేము ఎన్నోసార్లు విన్నవించుకుంటున్నాము, మాకు ఎటువంటి సమాధానం రాకుండా పోతుంది. సో వెయిట్ చేస్తున్నాం సార్.
అంటే ప్రధానంగా ఎప్పటి నుంచో ఉంది, గత ప్రభుత్వాలు కనీసం ఈ అంశాన్ని పరిష్కరించాలి, ఎందుకంటే ఫ్రంట్ వారియర్స్గా ఉన్నారు, ఒక కీలకమైనటువంటి విభాగంలో పనిచేస్తున్నారు అని ఎందుకు ఆలోచన చేయట్లేదు అంటారు?
ఏమైనా బడ్జెట్ లేదు అని అంటున్నారు సార్. బడ్జెట్ లేకపోవటం వల్ల ఇలాగా లేట్ అవుతుందని చెప్తున్నారు సార్ కొంతమంది.
ఓకే.
మరి రెగ్యులర్ అయితే చేయాలనే కోరుకుంటున్నాము, కానీ చాలాసార్లు రిప్రజెంటేషన్ ఇచ్చాం సార్. దీనివల్ల అసలు ఆలోచన చేయట్లేదు కాబట్టి మీకేం చెప్పడానికి నా దగ్గర ఆన్సర్ లేదు. ఫస్ట్ గవర్నమెంట్ మమ్మల్ని చేయాలి అని ఒక ఆలోచన చేస్తే దాని గురించి మేమేమైనా చెప్పగలం.
అంటే చాలా సమస్యలు ఉన్నట్టు కనిపిస్తుంది పిహెచ్సిలో, రాత్రి సమయంలో ఒంటరిగా. దాని గురించి మీరు కూడా స్ట్రగుల్ కమిటీ మెంబర్గా, రాష్ట్ర నాయకురాలుగా పోరాటం చేస్తున్నారు గత కొంతకాలం నుంచి.
చేస్తున్నాం సార్.
ఎందుకు మరి ప్రభుత్వం ఆ రకమైనటువంటి ఆలోచన కూడా చేయట్లేదు, మీకు ఒక సెక్యూరిటీ ఏర్పాటు చేయాలని?
మేము అదే అడుగుతున్నాం సార్. ఇవేమి బడ్జెట్కి సంబంధించినవి కాదు కదా, మమ్మల్ని 12 గంటలు చేయించొద్దు. 12 గంటలు చేయటం వల్ల మేము అనారోగ్యంగా గురవుతున్నాము, కుటుంబాల్లో కలహాలు మొదలవుతున్నాయి అని చెప్పి మేము ఎన్నోసార్లు రిప్రజెంటేషన్ చేశాం సార్. ఈ మధ్య డాక్టర్ యుగంధర్ గారు డిఎంఎన్హెచ్ఓ గారు కృష్ణా డిస్టిక్కి కొత్తగా వచ్చారు సార్. సారు సానుకూలంగానే స్పందించారు. 12 గంటలు చేయించొద్దని సార్ చెప్తున్నారు. అయినప్పటికీ కొన్ని పిహెచ్సిల్లో మాత్రం 12 గంటలు చేయాల్సిందే అని చెప్పి మెడికల్ ఆఫీసర్స్ కొన్ని కొన్ని పిహెచ్సిల్లో ఇబ్బంది పడుతున్నారు సార్.